నమస్తే, Bose Kommuri. పవన్ కళ్యాణ్ గారు ఒక 12 పాఠశాలకు సంబంధించిన పిల్లలకి కట్టించినటువంటి ఒక smart kitchen, 12 స్కూళ్ళకి ఈ smart kitchen నుంచి అత్యంత శుభ్రమైనటువంటి smart kitchen, దీని ద్వారా పిల్లలకి ఫుడ్ వెళ్తుంది. అది కడప జిల్లాలో. ఇది బాగా హైలైట్ అవుతుంది. ఎంతవరకు ఇప్పుడిప్పుడు అంటున్నాను, ఇంతకుముందు హైలైట్ అని కాదు, ఇప్పుడిప్పుడు హైలైట్ అవుతుంది. ఒక రకం చెప్పాలంటే ఇది మీడియా పట్టించుకోదు, మెయిన్ స్ట్రీమ్ మీడియా పట్టించుకోదు. అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించి కానీ చేస్తే ఈ పార్టీకి నాకు తెలిసి కోటింగ్లు కూడా వేసేసేవాళ్ళు. అదే వైసీపీ పార్టీకి సంబంధించి చేస్తే ఈ పార్టీకి అసలు ఇంకా వాళ్ళు మొత్తం విదేశాలు మొత్తం తిప్పేసేవాళ్ళు, భారతదేశం మొత్తం తిప్పేసేవాళ్ళు. కానీ జనసేన పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా సైలెంట్ అయిపోయింది. అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియా దానికి ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయదు. ఇకున్న కొద్ది మంది ఏదో షేర్లు చేసుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు తన వెబ్సైట్ లో, అఫీషియల్ వెబ్సైట్ లో పెడతారు, లేదు వాళ్ళకు ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ మీద ప్రచారం చేస్తారు. దాంట్లో అంతే జరుగుతున్నటువంటి తంతు. ఇంత పెద్ద విషయం జరిగితే నిజంగా పెద్ద రెస్పాన్స్ అయితే కనిపించట్లేదు అసలు వాస్తవంగా చెప్పాలంటే. కానీ చాలా మంచి పని. డొక్కా సీతమ్మ గారి పేరిట బడి పిల్లలకు అందిస్తున్నటువంటి భోజనం పరిశుభ్ర ఆరోగ్యకర వాతావరణంలో వండించాలనే ఉద్దేశంతో కడపలోని మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో smart kitchen ను నిర్మించారు. వీడియో కూడా పక్కన ప్రొజెక్ట్ చేస్తాను చూడండి, ఈ పాటికి కొంతమంది చూసి ఉంటారు. గత ఏడాది ఆ పాఠశాలలో నిర్వహించేటువంటి మెగా పేరెంట్ టీచర్ సమావేశానికి వెళ్ళినప్పుడు జిల్లా కలెక్టర్ smart kitchen ఆలోచన చెప్పారు. ఇందుకు అవసరమైనటువంటి ఆర్థిక సహాయం తన వ్యక్తిగత నిధుల నుంచి, ప్రభుత్వం డబ్బులు కాదయ్యా, తన వ్యక్తిగత నిధుల నుంచి ఇచ్చాడు. ఇప్పుడు కడప మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో smart kitchen సిద్ధమైపోయింది. ఇక్కడి నుంచి 12 పాఠశాలలకు ఆహారం సిద్ధమవుతోంది. న్యూట్రిషన్ల సలహాలు పాటిస్తూ పోషక విలువలతో రుచికరమైనటువంటి ఆహారాన్ని వండి వార్చే కుక్కర్సు మరి సహాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. మరి ఈ కిచెన్ ఖచ్చితంగా అందరినీ ఆదర్శంగా నిలుస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకంతో విద్యా IT శాఖల మంత్రి శ్రీ నారా లోకేష్ గారు తీసుకొస్తున్నటువంటి మార్గాలు ఖచ్చితంగా చక్కటి ఫలితాన్ని ఇస్తున్నాయి. మరి ఈ రోజు నిర్వహించినటువంటి మెగా పేరెంట్ టీచర్స్ సమావేశానికి ప్రభుత్వ పాఠశాలలో మెరుగవుతున్నటువంటి ప్రమాణాలు తెలియజేస్తున్నాయి. కడపలో smart kitchen నిర్మాణానికి పర్యవేక్షించినటువంటి జిల్లా కలెక్టర్ శ్రీ శ్రీధర్ చేకూరి గారికి అభినందనలు అనేటువంటి విధంగా టోటల్ గా పవన్ కళ్యాణ్ గారు సంబంధించినటువంటి వార్తను 12 పాఠశాలకు smart kitchen కి తన సొంత డబ్బులు ఇచ్చి చేపిస్తున్నాడు మహానుభావుడు. ఇది అందరి వల్ల కాదనుకోండి, ఆయన చేస్తాడంతే చేపిస్తున్నాడు. కానీ దీనికి అంటే రూపాయి చేసుకుని విపరీతంగా పబ్లిష్ చేసుకునేటువంటి పేపర్లు మనకి ఛానల్స్ మనకి తెలుసు. 12 స్కూళ్ళకి smart kitchen అసలు చూడండి. అసలు మీరు అక్కడ పనిచేసేటువంటి వాళ్ళు కానీ అక్కడ ఉండేటువంటి ఆహార విధానాలకు సంబంధించి 12 స్కూల్స్కి వెళ్తారు భోజనం. అసలు చాలా పెద్ద విషయం ఇది. కానీ బ్యానర్ ఐటమ్ గా పేపర్ లో బ్యానర్ ఐటమ్ గా రావాలి ఇది. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వ స్కూల్కి రారు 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 అని చెప్పేసి అని అంటారు. ఇట్లాంటి స్మార్ట్ కిచెన్లు, స్మార్ట్ సంబంధించిన తరగతి గదులు ఏర్పాటు చేస్తే ఎందుకు రారు? ఏమన్నా డబ్బులు వదిలించుకోవాలని కార్పొరేట్ స్కూల్స్కి వెళ్ళి వదిలించుకోవాలనే ఆశ. మంచి వైద్యం అంటే మంచి విద్య చెప్పేటువంటి టీచర్స్ రిక్రూట్ చేస్తే ఈ smart kitchen, స్మార్ట్ విధానాలు ఏర్పాటు చేస్తే అద్భుతాలు చేయొచ్చు గవర్నమెంట్ విధానంలో. నాకు తెలిసి ఇక రాబోయేటువంటి రోజుల్లో ఇది పెద్ద ట్రెండ్ అవుతుందని, అంటే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిగానైతే స్కూళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది క్లియర్ గా అర్థమవుతుంది. మరేమది.